Nellore జిల్లా వెంకటాచలం టోల్ ప్లాజా వద్ద నెల్లూరు రవాణా శాఖ ఆధ్వర్యంలో సూప‌ర్ GST సూపర్ సేవింగ్స్ అనే కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి హాజరయ్యారు. టాటా షోరూం వారి ఆధ్వర్యంలో సోమిరెడ్డికి ఆర్డీఓ అధికారులు ఘనస్వాగతం పలికారు. సూప‌ర్ GST సూపర్ సేవింగ్స్ పై వాహనదారులను అవగాహన పరిచేందుకు జీఎస్టీ, ఆర్టీఓ అధికారులు సంయుక్తంగా రూపొందించిన పోస్టర్ను ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఆవిష్కరించి వాహనాన్ని జెండా ఊపి ప్రారంభించారు. వివిధ కంపెనీల వారు ఏర్పాటు చేసిన స్టాల్స్ వద్దకు వెళ్లి వాహనాల రేట్లు, వాటిపై తగ్గిన జీఎస్టీ వివరాలను ఆయన అడిగి తెలుసుకున్నారు. తగ్గిన జీఎస్టీ రేట్ల ప్రకారమే వాహనాలను విక్రయించాలని ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో ఆర్టీఓ అధికారులు పూర్ణచంద్రరావు, భాస్కర్రావు, టీడీపీ నాయకులు రాధాకృష్ణ నాయుడు, రాధాకృష్ణారెడ్డి, నాగార్జున రెడ్డి, బొమ్మి సురేంద్ర, నాయకులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు Transport department and G S T department ఇక్కడ స్టాల్స్ పెట్టారు. కార్సు, ఈ ట్రక్కులు ఎంతెంత తగ్గుతాయో చెప్పారు. సపోజ్ ఈ ట్రక్కు దాని కాస్ట్ వచ్చి ఎయిటీన్ ల్యాక్స్, లక్ష ఎనభై వేలు తగ్గింది. ఆరు లక్షల బండికి అరవై వేలు తగ్గుతుంది. ఇట్లా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇవి ఒక్కొక్క దానికి ఎనభై వేలు, ఒక ట్రాక్టర్కి నలభై వేలు తగ్గుతుంది. ఎల్సీవీ, ఎస్యూవీ పికప్ ట్రక్స్కి వచ్చి ఎనభై వేలు నుంచి లక్ష ఇరవై వేలు, ఎనభై వేలు నుంచి లక్ష ఇరవై వేలు వరకు తగ్గుతా ఉంది. అందుకని ఈరోజు అన్ని వస్తువుల మీద ఈటీఏ సరుకు రవాణా చేసే ఆ వాహనాలకి యాభై వేలు తగ్గుతుంది. మూడవ పక్ష బీమా వస్తువుల రవాణా వచ్చేసి పదివేలు తగ్గుతుంది. ఎన్ని టాటా స్టార్టప్ స్టార్ట్ బస్ రెండు లక్షల యాభై వేలు తగ్గుతుంది. మహేంద్ర సుప్రో మినీ ట్రక్ అరవై వేలు తగ్గుతుంది. బజాజ్ మ్యాక్స్ మా మ్యాక్స్మా సి ఇరవై ఐదు వేలు చిన్న బండి తగ్గుతుంది. ఇవన్నీ చాలా పెద్ద అడ్వాంటేజ్ కింద తీసుకొచ్చారు. చిన్న చిన్న వెహికల్స్ కూడా అరవై వేలు, పదివేలు ఇవన్నీ G S T exemption G S T two O కింద వస్తున్నాయి. నేను నేను ఒకటేంటంటే అందరికీ చెప్పేది, ఆల్ డిపార్ట్మెంట్స్ గ్రామ స్థాయిలో నిత్యావసర వస్తువులు, టూత్ పేస్టులు, మందులు వీటన్నిటి మీద ఎంత జిఎస్టి తగ్గించారో పేద ప్రజలకు అవగాహన ఉండదు. షాప్స్ ఎక్కడైతే షాప్స్ ఉంటాయో వాళ్ళు జిఎస్టి తగ్గించి అమ్మాల, పాత రేట్లకి అమ్మితే వీళ్ళు అమాయకులు.
చదువు రాని వాళ్ళు పేదోళ్ళు ఎక్కువ ఉన్నారు గ్రామాల్లో, వాళ్ళకి విషయాలు అవగాహన ఉండాలా. The same time shops మీద కూడా ఇన్స్పెక్షన్ ఉండాలా. దయచేసి అందరూ దీన్ని ప్రాపర్గా యూటిలైజ్ చేసుకునే చేసుకోవాలి, మీరు విషయాలు తెలుసుకోవాలా, సేమ్ టైం పర్యవేక్షణ కూడా ఉండాలని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను.